Hi hello welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. వినాయకుడికి ఎంతో ఇష్టమైన స్వీట్ ఉండ్రాళ్ళనైతే ఈరోజు మీకు చేసి చూపించబోతున్నాను. ఇవి బియ్యపు రవ్వతో చేసిన స్వీట్ ఉండ్రాళ్ళు. బెల్లంతో చేసిన ఈ ravva undrallu తింటుంటే పుడిపుడిలాడుతూ చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చి నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యపు రవ్వను తీసుకుంటున్నాను. అలాగే ఒక రెండు గంటల ముందు ఒక పావు కప్పు శనగపప్పుని వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి స్టవ్ మీద పెట్టి ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పు చూద్దాము. ఈ విధంగా నానాలండి, పట్టుకుంటే ఇలా ముక్కలు అవ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించండి. ఇక్కడ చూపిస్తున్నట్లు మెత్తగా ఉడికించాలండి. ఇలా ఉడికిన శనగపప్పుని పక్కన ఉంచండి. ఇప్పుడు బాండీ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో టూ అండ్ హాఫ్ కప్స్ వరకు వాటర్ తీసుకోండి. అలాగే ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఫుల్గా బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లాన్ని అయితే బాగా కరిగించేసి వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టుకుని తీసుకుంటే డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఆ కళాయిని వాష్ చేసుకుని మళ్ళీ ఈ బెల్లం వాటర్ని అందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించిన శనగపప్పుని ఇందులో యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. బెల్లం వాటరు ఇలా మరుగుతూ ఉండగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వనైతే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలి ఇలా గరిటెతో. ఇందులో శనగపప్పునైతే నేను ముందుగా ఉడికించి తీసుకున్నాను. అలా కాకుండా మీరు బెల్లం వాటర్లో యాడ్ చేసుకున్నట్లయితే త్వరగా ఉడకవండి. సో అందుకే విడిగా వాటర్లో ఉడకబెట్టుకుని తీసుకోవాలి. చూడండి, రవ్వ ఇలా దగ్గరికి రావాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది ఇలా లాస్ట్లో నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల. ఉండ్రాళ్ళు తినేటప్పుడు నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. ఈ విధంగా ముద్దలాగా దగ్గరికి పడే వరకు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపు ఆరనివ్వండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుని ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం చల్లారితే సరిపోతుందండి. మరీ చల్లారినా కూడా మనకి ఉండ్రాలు పర్ఫెక్ట్గా రావు. ఈ విధంగా కొంచెం పెద్ద సైజులో రౌండ్గా ఉండ్రాలను చేసుకుని ఇడ్లీ పాత్రలోకి యాడ్ చేసుకోండి. ఇదే విధంగా అన్ని ఉండ్రాలను చేసుకుని ఇలా ఇడ్లీ రేకులో యాడ్ చేసుకోండి మొత్తం.
మనం చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళన్నీ ఇలా ఇడ్లీ ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఆవిరి మీద మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత అయితే నేను తీసాను. పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి స్వీట్నెస్ కూడా బాగా సరిపోయింది. వినాయకుడికి బాగా నచ్చే ఈ స్వీట్ ఉండ్రాలను మీరు కూడా ఈ వినాయక చవితికి ట్రై చేసేయండి. వీడియో అయితే నచ్చింది కదా, అయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Gruhini Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.